Hello, welcome back to my channel. ఈరోజు అరటికాయ పన్నీర్ కూర చేసుకుంటున్నామండి. చూడండి చేసుకునే విధానం. ఒక అరటికాయ, పన్నీరు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, టమాటా. ముందుగా ముక్కలు కోసుకొని అరటికాయ పన్నీరు ముక్కలు కోసుకొని ఉంచాలి. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పక్కన పెట్టాలి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకొని పక్క నుంచి ఒక బాణీలో ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టి బాగా వేడిగా అయిన తర్వాత అరటికాయ ముక్కలు వేపాలి. ముందుగా ఏ ఫస్ట్గా ఆయిల్ మరిగిందా లేదా చూసుకోవడానికి ఒక ముక్క వేసి వేపాను. తర్వాత మిగిలిన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా అంటే బాగా అంటే మరీ బాగా కాదు, గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మళ్ళీ పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకొని పన్నీర్ వేగిన తర్వాత పక్కన పెట్టి కొన్ని ఆవాలు వేసుకోవాలి ఆయిల్లోని. తర్వాత పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి, అవి పచ్చివాసన పోయేలాగా. తర్వాత టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేలా వేగించుకోవాలి. అది వేగిన తర్వాత ఉప్పు కారం వేసి కలపాలి. బాగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత అది బాగా క కలిపి మూత పెట్టాలి. ఆ తర్వాత తీసి మా వాటర్ మరుగుతుండగానే ముక్కలేసి బాగా కలపాలి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కూడా ఇవ్వండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, కూర చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ కూడా ఉంటుంది. లాస్ట్లో బాగా ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కూరలోని. ఓకేనా, బాయ్ బాయ్ బాయ్.